ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి మహేందర్
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్. ఇది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, కరెక్టే కానీ బట్.
వీరి సేవల కోసం.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద బేస్ చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది.
హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్ లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్ లో కూడా పిహెచ్డి తెచ్చు. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు, ఈ బోరు బావిలో పడిపోయాడు. నువ్వు పిహెచ్డిలో చేసినటువంటి ఘనత ఎవరు చేయలేదు తల్లి. నీ చరిత్రని ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెర్లోపాలెం ప్రసాద్ రెడ్డి గారు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా.